సౌత్ ఆఫ్రికా కెనడాని ఓ వన్సైడ్ మ్యాచ్లో చిత్తుచిత్తుగా ఓడించింది. బ్యాటింగ్లో చెలరేగి, బౌలింగ్లో పదును చూపి పూర్తిస్థాయిలో ఆధిపత్యం ప్రదర్శించి ఘన విజయం సాధించింది. ఐడెన్ మార్క్రమ్ క్లాస్ ఇన్నింగ్స్తో ముందుండి నడిపించగా, ట్రిస్టన్ స్టబ్స్ ధాటిగా ఆడి, రయాన్ రికెల్టన్ సాలిడ్ ఓపెనింగ్ స్టాండ్తో జట్టుకి మంచి పునాది వేశారు. బౌలింగ్లో లుంగి ఎంగిడి, మార్కో జాన్సెన్ ముందుండి బౌలింగ్ని నడిపి, కెనడా బ్యాటింగ్ లైనప్ని ఆదిలోనే కుప్పకూల్చేశారు. మిడిల్ ఓవర్లలో కేశవ్ మహారాజ్ తన స్పిన్ మాయాజాలంతో కీలక వికెట్లు పడగొట్టాడు. ప్రొటీస్ జట్టు భారీ స్కోర్ను నమోదు చేయగా, కెనడా ఆ లక్ష్యాన్ని చేజ్ చేయడంలో విఫలమైంది. హర్ష్ ఠాకూర్ కాస్త పోరాడినప్పటికీ, అది సరిపోలేదు. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా పాయింట్ల పట్టికలో పైకి దూసుకెళ్లడమే కాకుండా, ఒక టాప్ టైర్ జట్టుగా తమ స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. కెనడా విషయానికి వస్తే, బలమైన ప్రత్యర్థులతో ఆడినప్పుడు వాళ్లు ఎక్కడ మెరుగుపడాలో ఈ ఓటమి స్పష్టం చేసింది. తటస్థ వేదికలో నిర్మలమైన వాతావరణంలో జరిగిన ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఆది నుంచి పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఎందుకు ముఖ్యమంటే, యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఈ ఫలితం అంతర్జాతీయ ర్యాంకింగ్స్ని ప్రభావితం చేయడమే కాకుండా, రాబోయే పెద్ద టోర్నమెంట్లకు ముందు సౌత్ ఆఫ్రికాకి మంచి బూస్ట్ ఇస్తుంది. కెనడాకి మాత్రం ఈ మ్యాచ్ ద్వారా కీలకమైన అనుభవం లభించింది. అధికారిక స్కోర్ కార్డుల ప్రకారం, సౌత్ ఆఫ్రికా భారీ తేడాతో విజయం సాధించింది. వ్యక్తిగత గణాంకాలు కూడా వాళ్ల ఆల్రౌండ్ ఆధిపత్యాన్ని స్పష్టం చేశాయి. మార్క్రమ్ 80 పరుగులు చేసి ఇన్నింగ్స్ని నిలబెట్టగా, స్టబ్స్ 65, రికెల్టన్ 45 పరుగులు చేశారు. బౌలింగ్లో ఎంగిడి నాలుగు వికెట్లు, జాన్సెన్ మూడు, మహారాజ్ రెండు వికెట్లు పడగొట్టారు. కెనడా తరపున ఠాకూర్ అత్యధికంగా 35 పరుగులు చేశాడు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ మ్యాచ్ సాగిందిలా. యాస్టరిస్క్ యాస్టరిస్క్ సౌత్ ఆఫ్రికా 8 ఓవర్లలోనే 50 పరుగులు చేసి దూకుడు చూపించింది. మంచి భాగస్వామ్యాలు నెలకొల్పి, 20 ఓవర్ల తర్వాత స్కోర్ బోర్డుకి మరింత వేగం పుంజుకుంది. కెనడా ఆదిలోనే వికెట్లు కోల్పోయి, ఆ తర్వాత కోలుకోలేకపోయింది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ పాయింట్ల పట్టిక యాస్టరిస్క్ యాస్టరిస్క్ సౌత్ ఆఫ్రికా ప్రస్తుతం గ్రూప్లో అగ్రస్థానంలో ఉంది. ఈ ప్రదర్శనతో రాబోయే ఐసీసీ ఈవెంట్స్కి ప్రొటీస్ జట్టు పూర్తి సంసిద్ధతను తెలియజేస్తోంది. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ ఆరంభం నుంచే ధాటిగా ఆడింది. Ryan Rickelton, Aiden Markram opening చేసి, ఆచితూచి ఆడుతూనే ధాటిగా 90 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. రికెల్టన్ 55 బంతుల్లో 45 పరుగులు చేశాడు. లూస్ బాల్స్ని అస్సలు వదలకుండా బాదేశాడు. మార్క్రమ్ దూకుడు పెంచి హాఫ్ సెంచరీ పూర్తి చేసి అవుటయ్యాడు. ట్రిస్టన్ స్టబ్స్ మిడిల్ ఆర్డర్లో మెరుపులు మెరిపించాడు. 42 బంతుల్లో నాలుగు సిక్సులతో సహా 65 పరుగులు బాదేశాడు. చిన్నపాటి వికెట్ల పతనం తర్వాత అతను చేసిన ప్రతిదాడితో స్కోరు 280 దాటింది. లోయర్ ఆర్డర్ కూడా వేగంగా పరుగులు చేసింది. మార్కో జాన్సెన్ 10 బంతుల్లో 20 పరుగులు చేశాడు.
చేజింగ్కి బౌలర్లకు సరిపడా విశ్రాంతి దొరికింది. కెనడా బాగానే మొదలుపెట్టినా, పవర్ ప్లేలోనే లుంగి ఎంగిడి రెండు వికెట్లు తీసి 25 పరుగులకే మూడు వికెట్లు కోల్పోయేలా చేశాడు. ఎంగిడి స్వింగ్, పేస్ ఓపెనర్లని బాగా ఇబ్బంది పెట్టాయి. చివరికి 32 పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. మార్కో జాన్సెన్ కూడా 28 పరుగులకు మూడు వికెట్లతో తోడుగా నిలిచాడు. అతని బౌన్స్కు వికెట్లు పడ్డాయి. పవర్ ప్లే తర్వాత కేశవ్ మహరాజ్ స్పిన్ మాయాజాలంతో మిడిల్ ఆర్డర్ను 35 పరుగులకే రెండు వికెట్లు పడగొట్టాడు. హర్ష్ ఠాకర్ 60 బంతుల్లో 35 పరుగులు చేసి ఒక ఎండ్లో పాతుకుపోయి ఒంటరి పోరాటం చేశాడు. కానీ అతనికి మద్దతు కరువైంది. కెనడా 70 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ముఖ్యమైన క్షణాలు చూస్తే, 25వ ఓవర్లో స్టబ్స్ సిక్సుల వర్షం, ఐదో ఓవర్లో ఎంగిడికి హ్యాట్రిక్ అవకాశం దక్కింది. సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ కూడా మెరిసింది. ఏకంగా మూడు రనౌట్లు చేసింది. హెడ్ టు హెడ్ రికార్డు చూస్తే సౌత్ ఆఫ్రికాదే పైచేయి. ఈ గెలుపుతో వాళ్ల ఆధిపత్యం మరింత పెరిగిందనే చెప్పాలి. అంతకుముందు జరిగిన మ్యాచ్లో కూడా ఇదే సీన్ కనిపించింది. ప్రొటీస్ జట్టు బలం ముందు కెనడా నిలబడలేకపోయింది. పాయింట్స్ టేబుల్ అప్డేట్ చూస్తే, సౌత్ ఆఫ్రికా పూల్ ఏ లో టాప్ ప్లేస్లో ఉంది. కెనడా మాత్రం మధ్యలో ఊగిసలాడుతోంది. టోర్నమెంట్ పరంగా చూస్తే, సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్ బెర్త్ ఖరారు చేసుకుంది. కెనడా మాత్రం రీలిగేషన్ తప్పించుకోవడానికి పోరాడాలి. ఇక ప్లేయర్ల విషయానికి వస్తే, కెనడాపై ఐడెన్ మార్క్రామ్ సగటు 55. ఇప్పుడు అతను వరల్డ్ కప్లో కీలక ఆటగాడిగా మారాడు. ట్రిస్టన్ స్టబ్స్ టీ20 స్పెషలిస్ట్గా దూసుకొచ్చాడు. గాయం తర్వాత లుంగి ఎంగిడి తిరిగి రావడం జట్టుకు కలిసొచ్చింది. మార్కో జాన్సెన్ ఆల్రౌండ్ నైపుణ్యాలు చాలా కీలకం. కేశవ్ మహరాజ్ వికెట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నాడు. రియాన్ రికెల్టన్ ఓపెనింగ్ పాత్రను పక్కా చేసుకున్నాడు. కెనడా విషయానికి వస్తే, హర్ష్ ఠాకర్ పరిణతి అతని భవిష్యత్ స్టార్డమ్కి సంకేతం. రెండు జట్ల వ్యూహాలు భిన్నంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా దూకుడుగా ఆడుతూనే సమతుల్యంగా కనిపించింది. కెనడా మాత్రం డిఫెన్సివ్గా ఆడింది. మ్యాచ్ తర్వాత కెప్టెన్ల మాటలు చూస్తే, సౌత్ ఆఫ్రికా కెప్టెన్ తమ ప్రదర్శనను మెచ్చుకున్నాడు. కెనడా కెప్టెన్ మాత్రం తమ జట్టు ఇంకా నేర్చుకోవాల్సి చాలా ఉందని చెప్పాడు. ఇంకా పెద్ద పిక్చర్ చూస్తే, ఇటలీ వర్సెస్ స్కాట్లాండ్ లాంటి మ్యాచ్లు పోటీని మరింత ఆసక్తికరంగా మార్చాయి. సౌత్ ఆఫ్రికా బెంచ్ స్ట్రెంత్ కూడా బలంగా ఉందని ఈ మ్యాచ్ నిరూపించింది. మ్యాచ్ స్కోర్ కార్డు చూస్తే, సౌత్ ఆఫ్రికా పూర్తిగా ఆధిపత్యం చెలాయించినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. Asterisk asterisk South Africa asterisk asterisk 50 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 292 పరుగులు చేసింది. బ్యాటర్లలో రికెల్టన్ 55 బంతుల్లో 45 పరుగులు, మార్క్రమ్ 92 బంతుల్లో 80, స్టబ్స్ అయితే కేవలం 42 బంతుల్లోనే 65 పరుగులు, జాన్సన్ 10 బంతుల్లో 20 పరుగులు చేసి సత్తా చాటారు. Asterisk asterisk Canada asterisk asterisk అదే కెనడా విషయానికొస్తే, 47.3 ఓవర్లలో 222 పరుగులకే ఆలౌట్ అయింది.
వాళ్లలో థాకర్ 60 బంతుల్లో 35 పరుగులు చేయగా, మిగతా బ్యాటర్లెవరూ 30 పరుగుల మార్క్ను కూడా దాటలేకపోయారు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ బౌలింగ్ యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఎంగిడి 32 పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టగా, జాన్సెన్ 28 పరుగులకి మూడు వికెట్లు, మహారాజ్ 35 పరుగులకి రెండు వికెట్లు తీసి కెనడా పతనాన్ని శాసించారు. ఇక ఎక్స్ట్రాలుగా 18 పరుగులు వచ్చాయి. Asterisk asterisk match highlights asterisk asterisk విషయానికొస్తే, పవర్ప్లేలో సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా 62 పరుగులు చేసింది. అదే కెనడా అయితే, పవర్ప్లేలో మూడు వికెట్లు కోల్పోయి కేవలం 42 పరుగులు మాత్రమే చేసింది. మిడిల్ ఓవర్లలోనే మ్యాచ్ పూర్తిగా సౌత్ ఆఫ్రికా వైపు మొగ్గు చూపింది. సౌత్ ఆఫ్రికా ఎకానమీ రేట్ 4.4గా ఉంటే, కెనడాది ఏకంగా 5.8గా నమోదైంది. ఫీల్డింగ్లో వాళ్లు 90% క్యాచ్లను విజయవంతంగా పట్టుకుని, ప్రత్యర్థికి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ఈ గణాంకాలన్నీ అధికారిక ఐసీసీ రికార్డుల ప్రకారం సేకరించినవే. Asterisk asterisk tournament structure asterisk asterisk ఇక టోర్నమెంట్ స్ట్రక్చర్ చూస్తే, గ్రూప్ స్టేజ్ తర్వాత నాకౌట్లు ఉంటాయి. ఈ మ్యాచ్ గెలిచి సౌత్ ఆఫ్రికా నాకౌట్లకు దూసుకెళ్లింది. కెనడాకి మాత్రం మిగిలిన మ్యాచ్లు చాలా కీలకం. వాటిల్లో గెలిస్తేనే వాళ్లకి ఛాన్స్ ఉంటుంది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ప్లేయర్ మైలురాళ్లు యాస్టరిస్క్ యాస్టరిస్క్ వ్యక్తిగత మైలురాళ్లు చూస్తే, మార్క్రమ్ 2000 ఓడీ పరుగుల మైలురాయిని చేరుకోగా, ఎంగిడి తన కెరీర్లో 100 వికెట్లు పూర్తి చేసుకున్నాడు. ఈ గణాంకాలన్నీ సౌత్ ఆఫ్రికా పక్కా పర్ఫార్మెన్స్ని తేటతెల్లం చేస్తున్నాయి. ముందు ముందు చూస్తే, సౌతాఫ్రికా గెలుపు వాళ్లని ఫైనల్స్కి తీసుకెళ్లేలా ఉంది. వాళ్ల దూకుడు మామూలుగా లేదు. కెనడా తమ జట్టుని మళ్లీ సరిదిద్దుకుంటోంది. ముఖ్యంగా బ్యాటింగ్లో పటిష్టత మీద దృష్టి పెట్టింది. ఇలాంటి మ్యాచ్ల వల్ల ప్రపంచ క్రికెట్కు మంచి జరుగుతుంది. ఆట మరింతగా అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. ప్రోటీస్ ఈ సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయానికి ఏంటంటే, జట్టులో లోతు ఉంటేనే మ్యాచ్లు గెలుస్తాం. బాగా ఆడిన ఆటగాళ్లకి సెలెక్షన్లో మంచి అవకాశం ఉంటుంది. గెలిచిన ప్రతి మ్యాచ్తో వాళ్ల పేరు చరిత్రలో నిలిచిపోతుంది. సౌతాఫ్రికా వర్సెస్ కెనడా సిరీస్ కొనసాగుతోంది. మళ్లీ ఇంకో మ్యాచ్ కూడా ఉంది. ఈ ఫలితాలు ర్యాంకింగ్స్పై ప్రభావం చూపిస్తాయి. ప్రొటీస్కి పాయింట్లు పెరుగుతాయి. కెనడా చూపించిన పట్టుదల వాళ్లకి మంచి అనుభవాన్ని, గుర్తింపునిస్తుంది. ఉన్నత స్థాయి క్రికెట్కి కావాల్సింది స్థిరత్వమే, దాన్ని సౌతాఫ్రికా ఇక్కడ నిరూపించింది.